మనం మట్టి వినాయకుడినే పూజించటం ఎందుకు? అందుకు ఒక కథ ఉంది. మట్టి వినాయకుడినే పూజించటం ఎందుకు అంటే, ఈ ప్రశ్న గణపతికి సంబంధించిన పురాణ కథల్లో వినిపిస్తుంది. మట్టి గణపతిని పూజించడానికి పురాణ ప్రాశస్త్యం కూడా ఉంది. ఏదో వినాయక చవితి వల్లనే మొత్తం కాలుష్యం జరుగుతున్నట్టు మీడియా మరికొన్ని సంస్థలు నానా హంగామా చేస్తున్నాయి. అసలు దాని గురించి పురాణం ఏమంటోందో చూద్దామా? గణపతి లీలా వైభవాన్ని చెప్తున్న సూతుల వారిని శౌనకాదులు ఒక సందేహం అడిగారు. ఓ మహర్షి, ఈ వినాయక చవితి వ్రతమునందు మట్టితో చేసిన గణపతిని పూజించటానికి కారణం ఏమిటి? పూజానంతరం వినాయక ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయటం దేనికి? మునీంద్రులారా, మంచి ప్రశ్న వేశారు, వినండి. పరమేశ్వరుడు విశ్వవ్యాపిత, అంతటా ఉన్నది పరమాత్ముడే. తత్వము కలిగినది భూమి కాబట్టి తొలుత మట్టితో గణపతిని చేసి గణపతి యొక్క విశ్వవ్యాపకత్వాన్ని, అంటే అంతటా అన్నిటా అంతర్లీనంగా ఉన్న గణపతిని ప్రకటించాడు. విశ్వవ్యాపకత్వం కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైన మట్టి ఒక్కటే. దాని నుండే సకల జీవులు సృష్టించబడతాయి. దాని నుండి లభించే పోషక పదార్థాల ద్వారానే సర్వజీవులు పోషింపబడతాయి. చివరకు సర్వజీవులు మట్టిలోనే లయమవుతాయి. ఇదే సృష్టి రహస్యం, ఇదే పరబ్రహ్మ తత్వం. ఈ సత్యమును చూడడానికి నాడు పరమశివుడు పరబ్రహ్మ స్థూల రూపమైన భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోశాడు. లింగపురాణ గణేశ ఖండం ప్రకారం శివుడే వినాయకుడి రూపాన్ని మట్టితో తయారు చేశాడు. మృత్తికయే పరబ్రహ్మ కనుక మట్టితో వినాయకుడిని చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించటం ఆనాటి నుంచి ఆచారంగా వస్తున్నది. అంతేకాదు, మట్టి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తుంది. దానికి బీద ధనిక అనే తారతమ్యం లేదు. సర్వ సమానత్వమునకు ఏకైక తార్కాణం భూమి మట్టి తార్కాణం అన్నమాట. భూమి మట్టి వసుధ బంగారంతో విగ్రహం కొందరే చేయించుకోగలరు. విఘ్నేశ్వరుడు అందరివాడు. అందుకే అందరివాడైన గణపతి విగ్రహాన్ని మట్టితో చేసి పూజించే ఆచారాన్ని పరమశివుడే ప్రారంభించాడు. నేడు సమస్త మానవాళి ఆచరిస్తోంది. సర్వజీవ సమానత్వానికి ప్రతీక మట్టి వినాయకుడు. అందుకే మట్టి విగ్రహానికి ప్రాధాన్యం పూజాన్ని చెప్పాడు సూతుడు. కాబట్టి మనము కూడా మట్టి వినాయకుని తెచ్చుకొని పూజించుకుందాం. సర్వేజన సుఖినోభవంతు. సర్వం శ్రీ విఘ్నేశ్వర పాదార విందార్పణమస్తు.